ప్రజలు ఎవరైనా అప్రూవ్డ్ లేఅవుట్లలోనే స్థలం లేదా ఇళ్ల ప్లాట్లు కొనుగోలు చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. తాత్కాలికంగా అధికారులు గాని ఇంకెవరైనా గాని మభ్యపెట్టి అనుమతులిస్తే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ఇప్పటికే నెల్లూరు నగర పరిధిలో రెండు వందల ముప్పై అనధికార లేఅవుట్లను గుర్తించామని, వాటిల్లో ఇప్పటికే భవన నిర్మాణాలు జరిగాయని, లేఅవుట్ల విషయంలో అనేక సమస్యలున్నాయని మంత్రి తెలిపారు. అంతేకాకుండా బిల్డింగ్ అప్రూవల్స్ విషయంలో ఇప్పటికే అనేక నిబంధనలు సడలించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం రాత్రి నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్లో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్తో పాటు కమిషనర్ సూర్యతేజ, అడిషనల్ కమిషనర్ నందన్, ఇతర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగాన్ని అభివృద్ధి చేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని, త్వరలో అప్రూవ్డ్, నాన్ అప్రూవ్డ్ లేఅవుట్లపై యాప్ను సిద్ధం చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రజలకు ఒకటే చెబుతున్నా, అనధికార లేఅవుట్లలో స్థలాలు కొనుగోలు చేయొద్దని ఈ సందర్భంగా ఆయన సూచించారు. అలాగే పరిష్కారం కాని అనేక సమస్యలను పరిష్కరించినట్లు ఈ సందర్భంగా మంత్రి నారాయణ వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఏవైతే లేఅవుట్స్ అంటే అర్బన్ అథారిటీలో లే మున్సిపల్ కార్పొరేషన్లో లేఅవుట్స్ ఎంతో కాలం నుంచి కొన్ని పెండింగ్ ఉన్నాయి. అంటే అనాథరైజ్డ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో. దానికి ఒక చట్టం అంటూ లేదు, ఒక రూల్స్ లేవు, రెగ్యులేషన్ లేవు. నాయకులు ఎవరి పాటి కూడా దండుకొని ఇష్టారాజ్యంగా చేశారు. అంటే పాపం లేఅవుట్లు వేసేవాళ్ళు కూడా ఏంటంటే ఏదో పది రూపాయలకి ఇచ్చేస్తే అయిపోతుందిలే, ఆఫీసుల చుట్టూ ఎందుకు తిరగాలని అది ఈజీ మార్గం ఎత్తుకున్నారు. ఈరోజు వాటికి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఆన్లైన్ ఇవ్వదు, ఎందుకంటే online system is there. Layout system layout approve అయితేనే బిల్డింగ్ పర్మిషన్లు వస్తాయి. రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను, అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే దాంట్లో బిల్డింగ్ కట్టుకోవటానికి మీరు అప్లై చేస్తే ఆన్లైన్లో అది యాక్సెప్ట్ చేస్తుంది. అప్రూవ్డ్ లేఅవుట్ కాకుండా ఉంటే మీరు బిల్డింగ్కి పర్మిషన్ కానీ అప్లై చేస్తే అది రిజెక్ట్ చేస్తుంది, తీసుకొని కూడా తీసుకోదు. కానీ రాష్ట్ర ప్రజలందరికీ నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే మీరు ప్లాట్లు కొనండి, లేదంటే ప్లాట్లు కొనొద్దు. రాష్ట్రం మొత్తంలో ఎంతో మంది ప్లాట్లు కొన్నారు. ఈ రోజు బిల్డింగ్ అప్రూవల్ పెడుతుంటే అవి రావట్లా, సఫర్ అవుతున్నారు. బిల్డింగ్ అప్రూవల్ రానప్పుడు బ్యాంకులకి అప్లై చేయాలన్నా బ్యాంకులు డబ్బులు ఇవ్వట్లా. ఇంకా రెగ్యులర్ గా ఈ సఫరింగ్ కంటే కూడా నేను అందరికీ చెప్పేది ఏంటంటే రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం. ఈ రోజు కూడా నెల్లూరులో మంత్రి కాగానే టీడీఎస్ మీద వాటి మీద ఎంక్వైరీకి పంపిస్తే కొన్ని లేఅవుట్స్ని ఐడెంటిఫై చేశారు, రెండు వందల ముప్పై లేఅవుట్స్ అనాథరైజ్డ్ అని. సరే, వాళ్ళు సఫర్ అవుతున్నారు, దాంట్లో బిల్డింగ్లు కట్టేస్తున్నారు కొందరు. వాళ్ళు వచ్చి sir building approval sir, approval అందే మాకు బ్యాంకులో రాదు సార్, ఎట్లా సార్ అంటే దానికి యాక్చువల్గా ఇవాళ ఒక ముప్పై మందిని పిలిపించాం. ఎవరు పిలిపించాం? లేఅవుట్ వేసిన వాళ్ళని, దానికి సంబంధించిన లైసెన్స్ సర్వేని పిలిపించాం. చాలా డిస్కస్ చేసి దానికి టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ విద్యుల్లత గారిని అక్కడి నుంచి విజయవాడ నుంచి పిలిపించాను. అదేవిధంగా ఇక్కడ అర్బన్ అథారిటీ టౌన్ ప్లానర్ని, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ని, దాదాపు అనేక విషయాలు డిస్కస్ చేసి ఇదంతా డిస్కషన్ అంటే ఏం చేయాలి, బెటర్గా ఏం చేయాలి అనేక విధాలు డిస్కస్ చేసాం. డిస్కస్ చేసిన అవన్నీ రాసుకున్నారు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్. అందులో కొన్ని చేయగలం, కొన్ని చేయలేమన్నారు. అవసరమైతే చట్టం చేస్తామని చెప్పాను. ఆల్రెడీ గతం చేసిన ఈ మధ్య రీసెంట్గా చేసిన పద్దెనిమిది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చాలా లిబరలైజ్ చేసాం. వాటిలో కొన్ని చట్టం కూడా చేసి చేసాం. ఇప్పుడు మేడం కూడా కొన్ని చట్టం చేయాల్సి వస్తుంది సార్, కొన్ని జీవోల్సి వస్తుంది, వీటన్నిటి కూడా మేము స్టడీ చేస్తామని మొత్తం రాసుకున్నారు. వీటిలో ముఖ్య ముఖ్యంగా టెన్ పర్సెంట్ గ్రీన్ స్పేస్ వదలాలి. చాలామంది వదల్లా. మేజర్ సమస్య అదే. ఎక్కడైనా మీరు లేఅవుట్లో ఫర్దర్గా సైట్ కొంటున్నారంటే అది అప్రూవ్డా కాదా, దానికి కూడా ఇప్పుడే మేడంకి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి యాక్చువల్గా ఒక యాప్ తయారు చేయండి, యాప్ లేదంటే వెబ్సైట్, దాంట్లో అప్రూవ్డ్ ప్లాన్స్ పెట్టండి. ఎక్కడ ఏ లేఅవుట్ అప్రూవ్ లేదు కాదు, డీటెయిల్గా కొనే వాళ్ళందరూ దాన్ని చూసి కొనుక్కోండి. అది కూడా వన్ మంత్లో మీరు రెడీ చేయండి మేడం. వన్ మంత్లో రెడీ చేస్తారు. రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక ప్లాట్ కొనాలంటే ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మున్సిపల్లో టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తుంది, దాని డీటెయిల్స్ మీ అందరికి ఇస్తాము. దాన్ని చూసి మాత్రమే కొనండి అప్రూవ్డ్ ఉంటే. అన్అప్రూవ్డ్ అయితే దయ దయచేసి మీకు చెప్తున్నా కొనొద్దు, తర్వాత ఇబ్బంది పడతారు, మోసపోవద్దు. మీరు ఏదో పది రూపాయలు ఇచ్చేసి చేసుకుంటామంటే ఇంకో ఆఫీసర్ ఒకసారి పగల కొడతారు. అటువంటి వద్దు. ఈరోజు డిస్కషన్లో అనేక విషయాలు చాలా చక్కగా మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు, కమిషనర్ గారు, ఇక్కడ ప్లానరు, అదేవిధంగా ఈ యొక్క నుడా చైర్మన్ గారు, మిగతా ప్రజా అందరూ డిస్కస్ చేశారు. వీటిలో మేజర్గా ఏంటంటే అబండెంట్ కెనాల్స్ ఉండి, అబండెంట్ కెనాల్స్ రెండున్నర హెక్టార్ లోపలగానుంటే దాన్ని ఇబ్బంది పెట్టకుండా చేయొచ్చు. దానికి కూడా మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ చెప్పాను. వాళ్ళు అప్లై చేసి అప్లై చేసిన దాంట్లో కానీ రెండున్నర హెక్టార్ లోపల ఉంటే అది మీరే కలెక్టర్కి ఇన్ఫామ్ చేయండి, కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకోండి.
మీరే ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోండి. అంటే ప్రజలు వాళ్ళ దగ్గరికి పోవడలే, ప్రజలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోయి ఈసీ అవసరం లే. ప్రజలు రెండున్నర హెక్టార్లో ఏదన్నా ఒక హెక్టారో అర హెక్టారో ఉంటే, అబండెంట్ ఉంటే దాన్ని వాళ్ళకి ఇచ్చేయచ్చు. అది మీరే టౌన్ ప్లానింగ్ వాళ్ళే ఆన్లైన్లో ఆన్లైన్లో కలెక్టర్ దగ్గర చేసేటట్టుగా చేయమని చెప్పాను. మేడం గారు నాకు ఒక టూ మంత్స్ టైం ఇస్తే ఆన్లైన్లో చేస్తామన్నారు. అదేవిధంగా మార్టిగేజ్ మార్టిగేజ్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఈరోజు మున్సిపల్ డిపార్ట్మెంట్ అయినా, అంటే ఏదైతే కార్పొరేషన్ అయినా, మున్సిపాలిటీ అయినా, నగర పంచాయతీ అయినా, అర్బన్ అథారిటీ అయినా ఒక మనిషిని ఇచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్ పంపించాలా. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పంపించేది వదిలేసేయండి, మీరు సర్టిఫికేట్ ఇచ్చేయండి, ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి డిస్ప్లే అయ్యేటట్టుగా చేయండి, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి డిస్ప్లే చేయండి. టౌన్ ప్లానింగ్ నుంచి అర్బన్ అథారిటీ నుంచి డైరెక్ట్గా వీళ్ళకి మార్టిగేజ్ రిలీజ్ చేయొచ్చు అనేది వాళ్ళకి వచ్చేటట్టుగా చేయండి. ఆన్లైన్ అంటే మన సాఫ్ట్వేర్ వాళ్ళ సాఫ్ట్వేర్ ఇంటర్లింక్ చేయండి, ఆటోమేటిక్గా అక్కడ చూసి వాళ్ళు మార్టిగేజ్ రిలీజ్ చేసేట్టుగా చేయండి. ఇక్కడ నుంచి మనిషి పోకుండా చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఈ రెండు ఈరోజు యాక్చువల్గా చాలా మంచి విషయాలు అందరితో డిస్కస్ చేయటం వల్ల వచ్చినాయి. అవి రెండు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నారు రెండు నెలలు. అదేవిధంగా ఈ టెన్ పర్సెంట్ వదలకుండా ఆల్రెడీ బిల్డింగ్లు కూడా కట్టేశారు. దానికి ఏం చేయాలనే దాని మీద ఆల్రెడీ డైరెక్టర్తో మాట్లాడాము. ఆ మేడం కొన్ని సూచనలు చేసింది. అయితే దానికి సంబంధించి కొంత స్టడీ చేయాలి సార్, నేను విజయవాడ పోయి మళ్ళీ అవన్నీ రిఫర్ చేసి స్టడీ చేసి వాటికి ఒక సొల్యూషన్ కూడా రెండు నెలల్లో చేస్తామన్నారు. ఈ విధంగా ఈరోజు అనేక విషయాలు దాదాపు ముప్పై మంది ఇబ్బందులు పడుతున్న లేఅవుట్ వాళ్ళందరితో పిలిచి మాట్లాడాము. నేను మరొకసారి అందరికీ చెప్తున్నా, మీరు అడ్డదారులలో పోయి టెంపరీగా అధికారులను మచ్చిక చేసుకుని లేదా రాజకీయ నాయకులను మచ్చిక చేసుకొని మీరు పర్మిషన్లు తీసుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం, ఇంకా కూడా చేస్తున్నాం. నేను ఏ మున్సిపాలిటీకి పోయినా అక్కడ టౌన్ ప్లానింగ్లో వాళ్ళని, అర్బన్ అథారిటీ వాళ్ళని పిలిపిస్తున్నా, కూర్చొని పెడుతున్నా ఇట్నే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్తున్నాను, రెండు వేల పదహారులో వీరు ఎవరు సుదర్శన పేరు రెండు వేల పదహారులో అప్లై చేశారు బిల్డింగ్ అప్రూవల్ ఇది, బిల్డింగ్ అప్రూవల్కి రెండు వేల పదహారు నుంచి పెండింగ్ ఉంది.
సుదర్శన్ సుదర్శన్ రావు.
ఇప్పుడు అధికారులు ఇక్కడ కూర్చొని పెట్టి డిస్కస్ చేస్తే కరెక్ట్గా ఒక్క నిమిషంలో అప్రూవ్ అయిపోయింది. వన్ మినిట్, ఇది అప్రూవల్ ఆర్డర్, ఇది అప్రూవల్ ఆర్డర్ అనిపిస్తుందా?
అప్రూవల్ ఆర్డర్ ఇస్తాను. ఒకే నిమిషం, చిన్న లిటిగేషన్, చిన్నది. Okay okay,
Thank you very much sir. రెండు వేల ఇరవై రెండు నుంచి మేము మానసిక క్షోభ అనుభవిస్తున్నాము. ఈ రోజుతో మాకు అది
ఏ మీరు కాదు, మీరు అంటే ఎవరు ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ఇబ్బంది పడకూడదు.
ఇదే ఫీలింగ్ సార్ మాకు.
ఇలా ఈరోజు యాక్చువల్గా చాలా విషయాల్లో కొన్ని చేసాం. అయితే మేడం గారు యాక్చువల్గా ఏంటంటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు, రేపు కొన్ని క్లియర్ చేస్తారు. అయితే మెజారిటీ వచ్చిన ఏంటంటే ఆ టెన్ పర్సెంట్ సైట్ వదల్లా. అంటే పబ్లిక్ని ఆ లేఅవుట్ వేసిన వాళ్ళు, అంటే నేను అనకూడదు, వాళ్ళని రాంగ్ గైడ్ చేశారు. ఇప్పుడు లేఅవుట్ వేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇప్పుడు నలభై అడుగులు రోడ్డు వదలాలని మినిమం, ఏ రోడ్డు వేసినా మినిమం నలభై అడుగులు వదలాలని గతంలో ఉండింది. కానీ ఎక్కువ మంది ముప్పై మూడు అడుగులు వదిలేసేసి ముప్పై అడుగులు వదిలేసేసి అమ్మేశారు. అది అప్రూవల్ కావటంలా. అందుకనే ముప్పై అడుగులు అఫీషియల్ చేస్తాను. రాష్ట్రంలో ఎవరు లేఅవుట్ వేసుకోవాలని ఇప్పుడు ముప్పై మూడు కూడా కాదు, ముప్పై అడుగులు మినిమం వేసేసి చేసుకోవచ్చు. ఈరోజు ముప్పై అడుగులు వేయటం వల్ల వాళ్ళకి నాలుగు నుంచి ఆరు ప్లాట్లు ఎక్స్ట్రాగా అమ్ముకోవటానికి వస్తుంది. అంత లిబరలైజ్ చేసినప్పుడు ఇంకా మీరు దాన్ని ఇంకా అడ్డదారులు చేస్తే చాలా తప్పు, దాన్ని క్షమించం. నేను అందరూ కూడా చెప్తున్నా, ఫర్దర్గా ఎవరు లేఅవుట్లు వేసేవాళ్ళైనా చాలా లిబరలైజ్ చేసాం. ఇప్పుడు ఇంత తెలిసి యాక్చువల్ ఇవాళ ఒక అతను వచ్చాడు, సార్ నేషనల్ హైవే పక్కన సర్వీస్ రోడ్డుకి నేను వదలాలా లేదని. ఆ జీవో ఎప్పుడో ఇచ్చాం, ఇంతవరకు వాళ్ళకి తెలీదు. అరవై అడుగులు అంటే ఎనభై అడుగులు వెళ్తానని. ఇలా అనేక లిబరలైజ్ చేసాం. నేను ఒక్కటే ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ ఆ టౌన్ ప్లానింగ్ ఎవరైతే మీకు లైసెన్స్ సర్వేయర్ అని వాళ్ళని అడిగి డీటెయిల్గా తీసుకోండి. నేను డైరెక్టర్ గారు కూడా చెప్పాను, ఆ లైసెన్స్ సర్వేయర్స్ని బిల్డర్స్ని అందరిని పిలిచి వర్క్షాప్స్ పెట్టమని. త్వరలో ఆ వర్క్షాప్ కూడా పెడుతుంది. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒకటికి పదిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇర్రెగ్యులర్ లేఅవుట్స్ వేయొద్దు, మోసం చేయొద్దు. త్వరలో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి దాంట్లో అన్నీ పెడతాం, కొనేవాళ్ళందరూ దాన్ని చూసుకుని కొనండి. ఇది నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్ లిబరలైజ్ చేసాం. నాకు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలా, బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, నువ్వేం చేస్తావు చేయి నారాయణ అన్నాడు. ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళు టీం వేసి పంపించారు. వాళ్ళందరూ ఆ రాష్ట్రాల్లో జరిగేవన్నీ తెచ్చారు రూల్స్ రెగ్యులేషన్స్. కమిటీ వేసాం, మేడం గారే ఆ కమిటీని లీడ్ చేసి వాటిలన్నింటినీ సింప్లిఫై చేశారు, అవన్నీ రిలీజ్ చేశాం. నేను మళ్ళా ఒకసారి చెప్తున్నాను, మీరు ఎవరన్నా మభ్యపెట్టినా దానికి మోసపోవద్దు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని చేయాల్సిందిగా చేసి చెప్తున్నాను. మరొకటి, నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ కూడా త్వరలో వేగవంతం కాబోతుంది. ఇవాళ ఎల్ఎన్టీ వాళ్ళతో, మెగా వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు కూడా ఏప్రిల్ నుంచి వేగవంతంగా చేసి ఒక వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తున్నారు. ఏదైతే ప్రజలు మా మీద ఆశ పెట్టుకుని ఎన్డీఏ ప్రభుత్వం మీద నెల్లూరు సీట్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారో ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన ప్రామిస్ ప్రకారం రెండు కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ యాభై నాలుగు డివిజన్లో పార్కులను యాక్చువల్గా మోడర్నైజ్ చేయడానికి ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఇవాళ స్కూల్ హెడ్ మాస్టర్లందరినీ పిలిపించా. నెల్లూరులో ఉన్న మున్సిపల్ స్కూల్ హెడ్ మాస్టర్లందరినీ పిలిచి వాళ్ళందరితో దాదాపు రెండు గంటలు సుదీర్ఘంగా ఉదయం డిస్కస్ చేశా. స్కూల్స్లో పిల్లలకి చక్కగా gym equipment, play equipment sanction చేశా. టీచర్లు కూడా ప్రాబ్లం ఉందంటే నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో మాట్లాడతాను, బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారు మీరు తీసుకొని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జీవో ఇచ్చా. ఏమి ఇచ్చానంటే ఎక్కడన్నా షార్టేజ్ ఉంటే ఇమీడియట్గా కలెక్టర్ గారు అపాయింట్ చేసేటట్టుగా, దానికి సంబంధించిన పేమెంట్ మున్సిపల్ కార్పొరేషన్ చేసేటట్టుగా. మళ్ళా నేను మినిస్టర్ గారితో మాట్లాడతాను, ఆ పర్మిషన్ ఇప్పిస్తాను, అది చేయమని చెప్పాను. ఎందుకంటే స్కూల్స్లో ఎడ్యుకేషన్లో అల్టిమేట్గా teachers are the pillars. Teacher లేకుండా పిల్లలకి చదువు రాదు. అందుకని అది కూడా ఈరోజు యాక్చువల్గా ఆ యొక్క హెడ్మాస్టర్తో మాట్లాడాను, వాళ్ళు కూడా చాలా హ్యాపీ. ఈ విధంగా నెల్లూరు టౌన్కి ఏదైతే చేయాలో వన్ బై వన్ చేస్తానని నెల్లూరు ప్రజలందరూ కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ. ఉన్న డబ్బులన్నీ డైవర్ట్ చేశారు జగన్మోహన్ గారు రెడ్డి గారు. ఆయన మున్సిపల్ శాఖలో మున్సిపాలిటీలో ప్రజలు కట్టిన ఇంటి పన్ను, వాటర్ ట్యాక్సెస్, టౌన్ ప్లానింగ్ కట్టిన డబ్బులు, లేఅవుట్స్ కట్టిన డబ్బులు కూడా డైవర్ట్ చేశాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు పర్ హెడ్ ఇస్తుంది, మనిషికి మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు లెక్కన కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ డబ్బులు డైవర్ట్ చేశాడు. మొత్తం ఆ ఫైనాన్షియల్ తీసుకుంటే ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన మెల్లగా ఎనిమిది నెలల్లో ట్రాక్లోకి తీసుకొచ్చారు. ఈ మున్సిపల్ శాఖకు కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అడిగితే రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏ మున్సిపాలిటీలో ప్రజల దగ్గర ట్యాక్సులు కలెక్ట్ చేస్తారో అవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళే వాడుకునేటట్టుగా యాక్చువల్గా అది కూడా పర్మిషన్ ఇచ్చారు. దానికి ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేషన్లు, నగర పంచాయతీ, మున్సిపాలిటీలో ఉన్న ప్రజల తరపున, అధికారుల తరపున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇన్నాళ్ళు అది లేదు, డబ్బులన్నీ సేమ్ పోయేది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసేవాళ్ళు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో అనేకమైన సంస్కరణలు చేస్తున్నాం, ఇంకా కూడా చేస్తున్నాం. ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నా మీరు రావచ్చు. నేను రెగ్యులర్గా వచ్చినప్పుడల్లా ఇక్కడే కాదు రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు పిలుస్తున్నాను. ఒకటి, మీరు తప్పు చేయొద్దు, తప్పు చేయొద్దు, డీవియేషన్స్ చేయొద్దు, అదొక్కటే నేను రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
Sir sir ఇప్పుడు స్టేట్లో ఉన్న మొత్తం శాప్ వెహికల్స్ అన్నీ వాళ్ళు సీజ్ చేస్తున్నారు కదా. సో నగరపాలక సంస్థకు సంబంధించి ఆల్టర్నేటివ్ ఏమన్నా ప్లాన్ చేశారు?
ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇమీడియట్గా లోకల్గా ట్రాక్టర్లు తీసుకొని you start it అని చెప్పాను. ఆ విధంగా రాష్ట్రంలో అన్ని దగ్గరలా లోకల్గా ఎక్కడికక్కడ మున్సిపల్ కమిషనర్స్ను వాళ్ళని లోకల్గా ట్రాక్టర్స్ తీసుకొని ఇమీడియట్గా అరేంజ్ చేయండి. త్వరలో కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్స్ కొనబోతున్నాం, ఇది లార్జ్ స్కేల్లో. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కాంపాక్టర్లు కొన్నాం, స్వీపింగ్ కొన్నాం, అదేవిధంగా ప్లాస్టిక్ కాగితాలు సక్ చేసే మిషన్లు కొన్నాం. నెల్లూరుకి అయితే పదిహేను అన్నీ
ఉన్నాయి సార్. జటాయు మెషిన్స్ ఒక పాతిక పైన ఉన్నాయి.
పాతిక పైన కొన్నాం. అన్నీ తీసిపోయి మూల పడేశారు. అవి పనిచేస్తున్నాయి కూడా అంట కొన్ని, అవన్నీ కూడా బయటికి తీస్తున్నాం.
రిపేర్
మిషనరీ కొంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఎవరైతే మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వాళ్ళ హెల్త్ కూడా ఇంపార్టెంట్. వాళ్ళ హెల్త్ కూడా చూడాలంటే కొద్దిగా మిషనరీ ఇస్తే కొద్దిగా వాళ్ళకి హెల్త్ యాంగిల్ ఇంకా బెటర్ అవుతుంది. అందుకని భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీ, నగర పంచాయతీ కార్పొరేషన్లో కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్స్ కొంటున్నాం. నెల్లూరుకి అయితే ఆల్రెడీ వాళ్ళు డిస్కస్ చేసి చెప్పాను. ఇమీడియట్గా థర్టీ త్రీ మెట్రిక్ టన్నులు బట్టే పన్నెండు కాంపాక్టర్లు కొనబోతున్నారు.
కాంపాక్ట్
స్వీపింగ్ మిషన్లు కూడా చిన్న రోడ్లు పెద్ద రోడ్లకు తగ్గట్టుగా కొనమన్నాను. రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. ఎక్కడన్నా ఒక అరడుగు పాత రోడ్లు ఉన్నాయి ఎండ్లో వేయనివి, ఆ రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేయమన్నా. ఎందుకంటే స్వీపింగ్ మిషన్లు చేయాలంటే ఎండ్ టు ఎండ్ ఉండాలి. అలా కాకుండా స్వీపింగ్ మిషన్లు తిరిగే తిరిగే మట్టి రోడ్లు ఉంటే ఆ మట్టి మళ్ళీ లేస్తుంది. ఇలా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Thank you.
Sir WPRS promotion ఇప్పుడు డబ్ల్యూపిఆర్ఎస్ ప్రమోషన్ అంటే ఖాళీగా ఉన్నాయి కదా టీపీపీ WPRS
W
planning సెక్రటరీలకి సంబంధించి సచివాలయం ప్రమోషన్స్ అని అడుగుతుంది.
promotion.
సచివాలయమా?
అవును సార్.
సచివాలయం ప్రమోషన్స్
ఒక్క నిమిషం, ప్రెస్ మీట్లో ఉన్నాను.
అది డిప్యుటేషన్ ఇచ్చాం. డిప్యుటేషన్ అంటే ఈరోజు సచివాలయాలలో టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉండారు, ఇంజనీర్లు ఉండారు, అదేవిధంగా పోలీసు వాళ్ళు అందరూ ఉండారు యాక్చువల్గా. అయితే వాళ్ళ యొక్క సర్వీస్ని అన్నింటి ప్రాపర్గా వాడుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు యాక్చువల్గా వాళ్ళని డిప్యుటేషన్ ఇచ్చారు. ఇది చాలా కాలం నుంచి ఇస్తున్నాం, ఇప్పుడే కాదు యాక్చువల్గా.
అది మున్సిపల్ శాఖలో ఇంజనీరింగ్లో ఇచ్చాము, అదేవిధంగా టౌన్ ప్లానింగ్లో ఇచ్చాము. ఇచ్చి అన్ని ఖాళీల్ని భర్తీ చేశాం. దానికి సంబంధించి యాక్చువల్గా మన క్యాబినెట్లో కూడా డిస్కస్ చేశారు. యాక్చువల్గా దాని మీద ఆ శాఖ ఏ శాఖ అయితే ఉందో యాక్చువల్గా ఆ శాఖ వాళ్ళు యాక్చువల్గా దాని మీద ఒక క్లారిటీతో త్వరలో జీవోలు రిలీజ్ చేయబోతున్నారు. ఆ విధంగా వాళ్ళ యొక్క సర్వీసెస్ని హండ్రెడ్ పర్సెంట్ రియల్గా వాడుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. Thank you.
Thank you sir.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.